Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం 43 ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? నేను తినిపించానని చెప్తే ఏమీ అనదులే అత్త, ఎంతైనా నేనంటే స్పెషల్ కదా ఆమెకు అంటాడు పప్పీని ఇరిటేట్ చేస్తూ జై. హూ అని ఫేస్ తిప్పుకొని పప్పి అటువైపు తిరిగి పడుకుంటుంది. పిల్లో స్ట్రేట్గా వేసుకొని పడుకొని పప్పి నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటాడు. ఎందుకు ఇలా పట్టుకుంటున్నాడు? దేవుడా, ఏంటి శిక్ష నాకు? ఎంత బావైతే మాత్రం ఇంత దౌర్జన్యమా నా పైన అనుకుంటుంది పప్పి. తను షాక్లో ఉండగానే మరొక షాక్ ఇస్తూ పప్పి మెడ వంపులో ముఖం దాచుకుంటాడు జై. గట్టిగా కళ్ళు మూసుకుంటుంది ఏం జరుగుతుందో అర్థం కాక పప్పి. ఇంకాస్త దగ్గరికి తీసుకుంటాడు జై. పప్పి పూర్తిగా జై చెస్ట్కి అతుక్కిపోతుంది. ఇంతకంటే ఫీవర్ రావడం మేలు అనుకుంటుంది పప్పి. ఇక మొదలు పెడుతుంది మనసులో నానా తిట్లు తిట్టుకుంటూ. ఏడుపు ఒకటి తక్కువైంది పాపకి. ఎక్కువ ఆలోచించకు పప్పి, ఉన్న హాఫ్ బ్రెయిన్ కూడా అరిగిపోతుంది, ప్రశాంతంగా పడుకో. ఇక పైన రోజు నువ్వు నాతో ఇలాగే పడుకోవాలి కాబట్టి అలవాటు చేసుకో అని పప్పి చెవు దగ్గర గుసగుసగా చెప్తాడు జై. రోజంటే చాలా కష్టం బావా అంటుంది కొంచెం భయంగా. అవును, కష్టంగానే ఉంటుంది, ఆ తర్వాత ఇష్టమైపోతుందిలే, పడుకో అన్నాడు జై కొంటెగా. ఇష్టమా? మీ మీద ఇష్టం ఎప్పుడూ పుట్టదు. హూ అనాలని ఉంది కానీ కదల్లేని పరిస్థితి. దాంతో అన్నట్టుగా ఇమేజిన్ చేసుకుని తృప్తిపడి పడుకుంటుంది పూర్ పప్పి. మార్నింగ్ లేచేసరికి జై కనపడడు. దాంతో కిచెన్లోకి పరుగెత్తుకుంటూ వచ్చి, ఏంటి వెళ్ళిపోయాడా మా రాక్షసుడు అని అడుగుతుంది. ఏయ్, నోటికొచ్చింది వాగుతావెందుకు సీరియస్గా అడుగుతుంది ఉష. అయ్యో మమ్మీ, నీకు ఒక విషయం చెప్పాలి. నిన్న నైట్ మా మధ్య ఏం జరిగిందో తెలుసా? నీ అల్లుడు ఎంత పని చేశాడో తెలుసా అంటుంది. ఉష కాస్త కంగారుగా చూస్తూ, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, వెళ్ళి రెడీ అవ్వు అంటుంది. అయ్యో మమ్మీ, నువ్వు ఎప్పుడు మంచోడు మంచోడు అంటావు కదా నీ ముద్దుల అల్లుడిని, నిన్న నైట్ నన్ను నిద్రలేపి ఏం చేశాడో తెలుసా అంటుంది. షటప్ అంటుంది ఇబ్బందిగా ఉష. అయ్యో మమ్మ, నేను చెప్పేది పూర్తిగా విను, నువ్వనుకున్నంత మంచోడు కాదు నీ అల్లుడు. ఈ విషయం నీకు తెలిస్తే తర్వాత నువ్వు కూడా కోప్పడతావు తనని అంటుంది. తనకేం చెప్తుందో అన్న భయంతో పిండిని ఇంకాస్త గట్టిగా మెదుపుతూ వెళ్ళవే ఇక్కడి నుంచి అంటుంది కంగారుగా ఉష.
వెజిటేబుల్స్ కట్ చేస్తున్న జై మాత్రం పప్పి ఏం చెప్తుందా అని చూస్తూ ఉంటాడు. కానీ పప్పి నించున్న చోట ఫ్రిడ్జ్ అడ్డంగా ఉండడంతో జై పప్పికి కనబడడు. ఎప్పుడూ నీ అల్లుడి మాటే వింటావా, నా మాట వినవా అని ముందుకు వచ్చి గట్టిగా నిలదీస్తుంది పప్పి ఉషని. అవునత్త, ఒకసారి పప్పి మాట కూడా వినొచ్చు కదా, పాపం పప్పి ఏం చెప్తుందో అంటూ వెనక నుంచి వినబడింది జై వాయిస్. అంతే, నోరు తెరిచి షాకింగ్ ఎక్స్ప్రెషన్స్తో మెల్లిగా వెనక్కి తిరిగి చూస్తుంది. ఫ్రిడ్జ్కి ఆనుకొని తన చేయి పైన నైఫ్తో రఫ్ చేస్తూ తన వంక చూస్తూ ఉన్నాడు. బట్ చాలా నార్మల్గా జై. ఏం మాట్లాడాలో తెలియక భయంగా తనని చూస్తున్న పప్పీని చూసి కళ్ళెగరేశావు, ఏదో చెప్తానన్నావు కదా అంటుంది ఉష. ఏం లేదు మమ్మ, ఏం లేదు. నిన్న నైట్ నాకు ఫీవర్ వస్తే బావా టాబ్లెట్ తెచ్చి వేశాడంట, అది నాకు గుర్తుకు లేదు అంతే అంటుంది ఒక్కో మాట ఒత్తి ఒత్తి పలుకుతూ. దాదాపు ఆ మాటల్లో ఏడుపు కూడా ఉంది. మరి ఏదో తప్పు చేసినట్టు అరిచావు ఇప్పటిదాకా అడుగుతుంది చపాతీలు చేస్తూ వెనక్కి తిరిగి చూసి ఉష. నో మమ్మ, ఏం తప్పు లేదు. ఒకవేళ తప్పు చేస్తే నేనే చేస్తాను, అసలు తప్పంతా నాదే అని ఒక్కో మాట అంటూ వెనక్కి అడుగులు వేస్తూ ఎవరినో తాకింది. తిరిగి చూస్తే శ్రీనివాస్. పప్పి నువ్వు ఏడుస్తున్నావా? Oh my innocent and sweet angel puppy, నువ్వు ఏడిస్తే నేను చూడలేను. నీ ఏడుపుకి కారణం నాకు తెలుసు. ఏరా జై, అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు? మీ అత్త సపోర్ట్ చూసి విర్రవీగుతున్నావా అని అడుగుతాడు శ్రీనివాస్. పప్పా నో పప్పా అంటుంది కంగారుగా. పప్పి ఇవాళ నువ్వు నన్ను ఆపకు, ఈ అత్త అల్లుడి అరాచకాలు ఎదిరించే సమయం వచ్చేసింది అంటూ తన షర్ట్ హ్యాండ్స్ ఫోల్డ్ చేస్తూ అంటాడు శ్రీనివాస్. ప్లీజ్ పప్పా, బావని ఏమి అనకు అంటుంది పప్పి. నో పప్పి, ఇవాళ నన్ను అడగని. జై, ఎప్పుడు చూసినా నా పప్పిని ఎందుకు ఏడిపిస్తావు అని అడుగుతాడు కోపంగా శ్రీనివాస్. మిస్టర్ వాసు, ముందు నీ కూతురి మాట విను, ఆ తర్వాత నా అల్లుణ్ణి అడగొచ్చు అంటుంది పక్క నుంచి Usha. No, I'm Vasu only, Srinivas నీకు బాసు. అలాంటిది నన్నే మీరిద్దరు ఆడుకుంటారా అని. ఏంటో మా పప్ప, నేను ఎప్పటి నుంచో రియాక్ట్ అవ్వమంటే అవ్వలేదు, కానీ ఇప్పుడు అనవసర విషయాల్లో రియాక్ట్ అవుతున్నాడు. నైట్ నేను పప్స్ తిన్నాను అని మమ్మకి తెలిస్తే అసలు నాకు బుద్ధి లేదు అని తిడుతుంది. అదే బావ బలవంతంగా తినిపించాడు పప్స్ అని చాడీలు చెప్పడానికి వచ్చాను. కానీ కథ అడ్డం తిరిగింది అని తనను తాను తిట్టుకుంటూ పప్పా ప్లీజ్, అనవసరంగా నన్ను ఎప్పుడు ఏమీ అనడు, ఏదైనా అన్నాడు అంటే నా తప్పే ఉంటుంది అంటూ ఏదో త్యాగం చేసినట్టుగా ఫీల్ అవుతూ ఉన్న నిజాన్ని ఒప్పుకుంది Pappi. Oh really very sad Pappi, అయినా కూడా ఇక పైన వాణ్ణి తిట్టొద్దని నేను చెప్తాను, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటాడు. ఈసారికి వదిలేస్తున్నాం మిమ్మల్ని, త్వరగా టిఫిన్ చేయండి, నేను హాల్లో వెయిట్ చేస్తున్నా అనగానే శ్రీనివాస్ అనగానే, అయ్యో మీరు ఇంకా ఏదో చేస్తారని మేమిక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, మీకొచ్చిన ఆవేశానికి ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలకి పొంతన లేదు, మీరు ఇలా యూటర్న్ తీసుకోవడం ఏమీ బాగలేదు శ్రీనివాస్ గారు అని ఇరిటేట్ చేస్తుంది ఉషా. ఆ మాటకి శ్రీనివాస్ కోపంగా చూస్తే జై నవ్వుకుంటూ తన పని కంటిన్యూ చేస్తాడు. దాదాపు 10 రోజుల తర్వాత కాలేజీకి వెళ్ళింది పప్పి. జై డ్రాప్ చేసి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. ఎగురుకుంటూ ఎగురుకుంటూ కాలేజీలోకి వెళ్ళిన తనని ఇన్ని రోజులు ఏం చేసావు ఇంట్లో అని అడుగుతారు తన ఫ్రెండ్స్. ఇక లేనిపోని స్టోరీలు చెప్పుకుంటూ హ్యాపీగా షేర్ చేసుకుంటుంది పప్పి. పప్పీలో చాలా మార్పు రావడం తన ఫ్రెండ్స్ అందరూ గమనిస్తారు. ఇది వరకు క్షణానికి ఒక మూడు మారేది, కానీ ఇప్పుడు అలా కాదు, బాగా చేంజ్ వచ్చింది అనుకున్నారు. హాయ్ జై అని వినపడగానే వెనక్కి తిరిగి చూశాడు జై. అక్కడ శాలిని నవ్వుతూ నిలబడింది. హాయ్ శాలిని అంటూ ఇసుక పైనుంచి కిందికి దిగాడు. కన్స్ట్రక్షన్ జరుగుతున్న చోటికి వెళ్ళింది శాలిని జైని కలవడానికి. How are you Jai అని అడిగింది. గుడ్ అన్నాడు ముభావంగా జై. ఏంటి నేను వచ్చినందుకు హ్యాపీగా లేదా అని అడిగింది శాలిని. ఇక్కడ మొత్తం డస్ట్గా ఉంది, అటువైపు వెళ్దాం అన్నాడు దారి చూపిస్తూ జై. ఓకే, ఇంతకి నేను అడిగిన దానికి సమాధానం ఇవ్వలేదు నువ్వు అంది. సమాధానాలు లేని ప్రశ్నలు అడుగుతావు కదా, అందుకే ఇవ్వలేదు అన్నాడు జై. ఆల్ రైట్, రేపు నా బర్త్డే హోటల్ మనోరమలో సెలబ్రేట్ చేస్తున్నా, అందుకే నీకు చెప్పడానికి వచ్చాను అంటుంది శాలిని. ఆ మాట విని ఒక నిమిషం ఆగి తనని కింది నుంచి పైదాకా చూస్తాడు జై. ఏమైంది అలా చూస్తున్నావు అని అడుగుతుంది శాలిని. ఒక మనిషి ఇయర్లో ఎన్నిసార్లు పుడతాడు? 2 సార్లా? 4 మంత్స్ బ్యాకే కదా నీకు బర్త్డే జరిగింది, మళ్ళీ ఇదేంటి కొత్తగా అని అడిగాడు జై. అవునా, ఆల్రెడీ బర్త్డే అయిపోయింది కదా, పోనీ నీ బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నా హోటల్ మనోరమలో, వస్తావా అని అంటుంది ఉత్సాహంగా శాలిని.
ఇప్పుడు నువ్వు జోక్ చేస్తే నవ్వే మూడ్ నాకు లేదు. మార్నింగ్ నుంచి చాలా వర్క్ అయింది నాకు అన్నాడు జై. ఓకే ఓకే, కాఫీ తాగుదామా, కాసేపు రిలాక్స్ అవ్వచ్చు అంటుంది. ఇప్పుడా అంటూ టైం చూసుకొని పప్పిని పిక్ చేసుకోవాలి కాలేజీ నుంచి అంటాడు జై. డ్రైవర్ని పంపించు అంటుంది. డ్రైవర్ని ఇదివరకు పంపించేవాణ్ణి, ఇప్పుడు పంపిస్తే బాగుండదు కదా అన్నాడు జై. బాగుండదని పంపించట్లేదు, కానీ పప్పీ మీద ఇష్టంతో వెళ్ళట్లేదన్నమాట. పర్లేదు, నా లవ్లో కొంచెం డెవలప్మెంట్ కనిపిస్తుంది అంటుంది హ్యాపీగా శాలిని. ప్రేమనే కాదు బాధ్యత కూడా ఉంది కాబట్టి డ్రైవర్ని పంపించలేను, బాగుండదు అన్నాను. అంతే తప్ప నువ్వేదో ఊహించుకొని సంబరపడుతున్నావు. తను నా బాధ్యత మాత్రమే కాదు, నా లైఫ్ కూడా. తనని కేరింగ్గా చూసుకోవాలి కదా అని జై అనగానే శాలిని ఫేస్ మాడిపోయింది. ఎందుకు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావు జై? ఆల్రెడీ నీ మనసులో పప్పి లేదని నాకు తెలుసు. నువ్వు తనని ప్రేమ అని, బాధ్యత అని, లైఫ్ అని నా ముందు పొగుడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది జై. అయినా నువ్వనుకుంటే సరిపోదు అవన్నీ, తను కూడా అనుకోవాలి నీ విషయంలో అంటుంది కోపంగా శాలిని. తన మనసు నీకెలా తెలుస్తుంది అని అడిగాడు జై. మరి నీకు తెలుసా తను ఏమనుకుంటుందో అని అడిగింది రివర్స్గా శాలిని. అఫ్ కోర్స్, తన బిహేవియర్, తన ఫీలింగ్స్, తన అటెన్షన్ అన్నీ నాకు తెలుసు. వాటికి మించి ఇంకేం కావాలి? అయినా అవన్నీ నేను నీతో ఎందుకు చెప్పాలి, నా పప్పీతో కదా చెప్పాలి అన్నాడు శాలినిని గమనిస్తూ. పప్పీ పప్పీ అని పొగుడుతావు, అసలు తన మనసులో నీ ఫీలింగ్స్ ఏంటో తెలుసా? నీ గురించి ఫీలింగ్స్ ఏంటో తెలుసా? కాస్త కోపంగా అడుగుతుంది శాలిని. నీకు తెలుసా తను ఏం ఫీల్ అవుతుందో అడిగాడు జై. గ్యారంటీగా తెలుసు, అది తన నోటి నుంచే నీ గురించి చెప్పిస్తాను, 1 మినిట్ అంటూ పప్పికి కాల్ చేసింది. పప్పి లిఫ్ట్ చేసి హలో హూయిస్ అని అడిగింది నీరసంగా. Hi Pappi, how are you అంటూనే స్పీకర్ ఆన్లో పెట్టింది శాలిని. I'm fine, but ఎవరో గుర్తుపట్టలేదు అంటుంది పప్పి. నేను పప్పి శాలినిని అనగానే ఓకే శాలిని గారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది ఉత్సాహంగా పప్పి. I'm good, thank you అని సన్నగా నవ్వుతూ జైని చూస్తుంది. నా కాంటాక్ట్ నంబర్ మీకెలా తెలుసు అని అడిగింది పప్పి. మనం ఫ్రెండ్స్ కదా, నీ ఫోన్ నెంబర్ తెలుసుకోలేకపోతే ఎలా అని నవ్వుతూ, ఎనీవే అంతా ఓకే కదా నీ మ్యారేజ్ లైఫ్? ఇంతకీ మీ బావ నీతో బాగుంటున్నాడా అని అడిగింది. బాగుంటున్నాడా అంటే ఎప్పుడు బానే ఉంటాడు కదా అంది పప్పి.
అంటే నువ్వు చాలా భయపడతావు కదా, అందుకే అడుగుతున్నా. ఇన్ఫ్యాక్ట్ మీరిద్దరు ఒకే రూమ్లో పడుకుంటున్నారా లేక ఇంకా వేరు వేరుగా అంటూ దీర్ఘం తీస్తుంది శాలిని జై కళ్ళల్లోకి చూస్తూ సవాల్ విసురుతూ. జైకి కాసేపు ఏం మాట్లాడాలో తెలీదు. ఈ పిచ్చి పిల్ల అన్నీ బయటికి చెప్పేస్తుంది, అందుకే శాలిని ఇలా మాట్లాడుతుంది. పోనీ కోప్పడదామంటే మళ్ళీ తనకి జ్వరం తెచ్చుకొని మళ్ళీ మా ముగ్గురిని హడలెత్తిస్తుంది. సరే చూద్దాం ఏం చెప్తుందో అనుకుంటాడు జై. ఏంటి పప్పి మాట్లాడావు, అలాగే డిస్టెన్స్ మెయింటెనెన్స్ చేస్తున్నాడా మీ బావ, నువ్వు అలాగే భయపడుతున్నావా అని అడుగుతుంది శాలిని. నో శాలిని గారు, మా బావ నేను ఇప్పుడు ఒకే బెడ్ పైన పడుకుంటున్నాం. మీకు తెలుసా, నైట్ చాలా గట్టిగా హగ్ చేసుకొని పడుకున్నాడు. మార్నింగ్ లేచేసరికి నాకు బాడీ పెయిన్స్ వచ్చేసాయంటే నమ్మండి. మీరు కూడా ఫ్రెండ్, నాకు ఫ్రెండ్ కదా, అందుకే చెప్తున్నాను. ప్లీజ్ ఎవరికి చెప్పకండి, ముఖ్యంగా మా బావకి. మన పర్సనల్ విషయాలు బయటెందుకు చెప్తున్నావని తిడతాడు. ఎంతైనా డీసెన్సీ కాదు కదండి అంది ఇన్నోసెంట్గా పప్పి. శాలినికి ఎక్కడో కాలింది, ముఖమంతా ఎర్రగా మారిపోయింది. వెంటనే జై ఆ ఫోన్ తీసుకొని కాల్ కట్ చేసి, ఇక పైన ఇలాంటి పిచ్చి మాటలు పప్పీతో మాట్లాడకు, అది మా పర్సనల్ విషయం, పబ్లిక్గా చెప్పేది కాదు. ఇప్పటికైనా అర్థం చేసుకో. నేను మ్యారీడ్, నా లైఫ్లో ఆల్రెడీ నా భార్య ఉంది, కాబట్టి మనసు మార్చుకో. నువ్వు నాకు ఎప్పటికీ ఒక ఫ్రెండ్వే శాలిని అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు జై. ఏడుస్తూ వెనుతిరుగుతుంది శాలిని. ఆ రోజు జై లేట్గా వస్తాడు. వచ్చేసరికి పప్పి పడుకుంటుంది. ఉషకి ముందే ఇన్ఫార్మ్ చేస్తాడు డిన్నర్ చెయ్యను, తనకు లేట్ అవుతుందని జై. దాంతో రుక్మిణితో పాలు పంపిస్తుంది. అబ్బా మళ్ళీ పాలు తీసుకొచ్చావా అంటాడు పాలని చూస్తూనే జై. మీ అత్త పంపించింది బాబు అంటుంది రుక్మిణి. సరే ఇలా ఇవ్వు అని తీసుకోగానే రుక్మిణి వెళ్ళిపోతుంది. డోర్ లాక్ చేసుకొని ఫ్రెష్ అప్ అవుతాడు. ఆ గ్లాస్ తీసుకొని పప్పి వంక చూస్తాడు. మంచి నిద్రలో ఉంది. పప్పి దగ్గరికి వచ్చి యాక్టింగ్ చేసింది చాలు పైకిలే అని జై అనగానే టక్కున లేచి కూర్చొని ఏంటి బావా అంటుంది. బాగానే మేనేజ్ చేశాను, అయినా ఎలా గుర్తుపట్టాడో ఏంటో అని ఫేస్ అంతా మార్చుకుని. రోజంతా ఎలా గడిచింది అని అడిగాడు జై పక్కన కూర్చొని. సేమ్ రోజులాగే గడిచింది బావా, నువ్వు వెళ్ళిపోయాక 10 అయింది. ఆ తర్వాత 11, 12:30కి లంచ్, ఆ తర్వాత 1, 2, 3, 4, 5, 6, 7, 8, ఇప్పుడు నైట్ 10. సేమ్ అవర్స్ గడిచాయి బావా అంటుంది చమత్కారంగా పప్పి.
దాంతో ఒక చూపు చూస్తాడు పప్పిని. అంతే. మీరేమడుగుతున్నారో నాకు అర్థం కాలేదు బావా అంటుంది. అలా అర్థం కానప్పుడు ఎక్స్ట్రాల్ చేయకూడదు. కాలేజీలో ఎలా గడిచింది అంటే 10 డేస్ తర్వాత కాలేజీకి వెళ్ళావు కదా, ఏదైనా ప్రాబ్లం అయిందా అని అర్థం అన్నాడు సీరియస్గా జై. ఓ సారీ బావా, నాకేం ప్రాబ్లం కాలేదు కాలేజీలో, ఏదైనా ఉంటే మీకు చెప్తాను అంటుంది పప్పి ఇన్నోసెంట్గా. పైకి కనపడవు కానీ నీలో చాలా ఉంది, ఈ పాలు తాగు అంటూ గ్లాస్ ఇస్తాడు. నేను ఆల్రెడీ తాగేశాను బావా అంటుంది. నువ్వు తాగావా అని నేను అడగలేదు, ఇవి తాగు అని చెప్తున్నా. ఎక్స్ట్రాలు చేశావు కదా అందుకే పనిష్మెంట్ అన్నాడు జై. నో అని ఏడుపు ముఖం పెట్టుకొని అంటుంది. 2 నిమిషాల్లో పాలు తాగి అక్కడ పెట్టాలి అని కళ్ళు పెద్దవి చేసి డెక్స్ చూపిస్తాడు జై. దెబ్బకి భయపడి ఒక్క నిమిషంలో పాలు తాగేస్తుంది. గుడ్ అని కన్నింగా స్మైల్ చేస్తూ పక్కన పడుకుంటాడు ఫోన్ చూస్తూ. పప్పి కూడా పడుకొని, బావా నేను అంత బాగా మేనేజ్ చేశాను, నువ్వు ఎలా పట్టేశావు అని డౌట్ఫుల్గా అడుగుతుంది. ఫోన్ చూస్తున్న జై పప్పి వైపు స్మైల్తో చూస్తూ, నువ్వు నిజంగానే పడుకున్నావనే అనుకున్నాను, ఎందుకైనా మంచిదని ఒక రాయేశాను, నువ్వే టక్కున లేచి కూర్చున్నావు అన్నాడు నవ్వుతూ జై. ఛీ నా బతుకు అంటూ ఇక ఏడుపు ముఖ ఏడవడం పప్పి వంతు అయ్యింది. ఇదండి ఇవాళ స్టోరీ. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను Mytri. Thank you so much.